అనే ఒక అపప్రద ఉంది. ఇప్పుడు అది లేదు. ప్రతి కులానికి ఐఏఎస్ వస్తుంది, ఐపీఎస్ వస్తుంది, రాజకీయంగా కూడా పదవులు వస్తాయి, సర్పంచులు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జడ్పీటీసీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, అట్లాంటి అవకాశాలు వస్తాయి. రెండవది, ఈ ఎం సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు అప్పుడు గ్రూపులు లేకపోవడం ఒకటి. ఏ నియోజకవర్గం, ఏ ఏ గ్రామం, ఏ ప్రాదేశిక నియోజకవర్గం బీసీలకు కేటాయించాలనేది లాటరీ సిస్టము పద్ధతి అన్ అన్సైంటిఫిక్గా అలాట్ చేస్తున్నారు. ఇప్పుడు జనాభా లెక్కలు తెలిస్తే, కులాల వారి జనాభా లెక్కలు తెలిస్తే ఆ కుల ఏ జన ఎక్కడ ఏ గ్రామంలో ఏ ఎంపీటీసీ బి జడ్పీటీసీ ఏరియాలో జనాభా ఎక్కువ ఉంటే వాటిని బీసీలకు కేటాయిస్తారు. కాబట్టి ఈ అడ్వాంటేజ్ ఉంది ఇక్కడ. అదేవిధంగా జనాభా ప్రకారం భవిష్యత్తు లోపల ప్రభుత్వ ప ఎందుకంటే మంచి రోజులు ప్రారంభమైనాయి, తప్పనిసరి ప్రధానమంత్రిగా బీసీ వర్గానికి చెందిండు, ఆ కులాల అభివృద్ధికి నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు తీసుకుంటారు. ప్రతిపక్షాలు ఏదేదో విమర్శిస్తాయి, తప్పుడు ప్ర ప్రధానమంత్రి యొక్క చర్యలు అడగడుగున ఆయనకి ఇల్లు లేదు, ఊరు లేదు, కుటుంబం లేదు, భారతదేశమే ఆయన ఇల్లు. అటువంటి యోగి, నిజాయితీపరుడు, నిస్వార్థపరుడైనటువంటి ఓ ప్రధానమంత్రి దేశానికి ఉండడము ఈ దేశం యొక్క అదృష్టం. ప్రపంచం లోపల భారతదేశం తలెత్తుకొని అగ్రదేశంగా కనిపించేటటువంటి రోజులు తీసుకొచ్చారు. ఒకప్పుడు భారతదేశం అంటే పేద దేశం, బీదరిక దేశం. అమెరికాకి వెళ్ళి గోధుమ దిగుమతి చేసుకొని పంచుకుంటుంది, వేరే దేశాలకి వెళ్ళి బర్మాకి వెళ్ళి బియ్యం తెచ్చి పంచుకుంటున్న రోజులు చూసినాం మనం. ఈరోజు ప్రపంచ దేశాలకి అన్నం పెట్టే స్థాయికి భారతదేశం ఎదిగిందంటే అది నరేంద్ర మోడీ ఘనత అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం గ్రహించాలి. అంతేకాదు, ప్రపంచ దేశాలలో పర్యటిస్తున్నప్పుడు నరేంద్ర మోడీకి దేశ ప్రధానులు, ప్రపంచంలో ఉన్నటువంటి ఆ దేశ అధ్యక్షులే ఎయిర్పోర్ట్లో వచ్చి పాదాభివందనం చేస్తున్నారంటే ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నాడో అర్థమవుతుంది. కాబట్టి మన దేశ కీర్తి ప్రతిష్టలు, మన దేశ గౌరవాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పెంచారు. ఒక ఇంకొక విషయాన్ని ఇక్కడ గమనించాలి. మనకు ఈ కొన్ని కొంత అసమానతలు ఉన్నాయి. సంపద లేని అసమానతలు సంపద పెంచి సమాన భాగాలు పంచుకుంటే అర్థం ఉంటుంది. మొట్టమొదట దేశ సంపద, దేశ సౌభాగ్యాన్ని అగ్రదేశంగా తీర్చిదిద్దడానికి ఆర్థికంగా, సంపద పరంగా అన్ని రకాలుగా దేశాన్ని అభివృద్ధి చేసి ఆ తర్వాత ఈ కులాలకు భారతమాత ముద్దు బిడ్డలైన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు వాటాలు పంచేయడానికి ఆయనకు ఒక విజన్ ఉంది. ఆ విజన్ ప్రకారం ఆయన పోతున్నాడు. అందులో భాగమే కులాల వారి లెక్కలు తీశారు. ఇప్పటి నుంచి మనం అందరం ఎక్స్పెక్ట్ చేయాలి, మన వాటా ప్రధానమంత్రి గారు ఇవ్వడానికి బాట వేసారు, మన వాటా మనకి ఇవ్వడానికి ఆయన బాట వేశారు.
కాబట్టి మనకు మంచి రోజులు వస్తాయని చెప్పి బీసీలు అర్థం చేసుకోవాలి. కాబట్టి BJP పార్టీ అగ్రనాయకులు అందరూ కూడా ముక్త కంఠంతో ఈ, ఈ జనాభా లెక్కల్లో కుల జనా కులాల వారి లెక్కలు తీయడానిక BJP పార్టీ ఉన్న అగ్రనాయకులందరూ ఆర్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు కూడా ఆయన చొరవ తీసుకున్నందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీని యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచంలోనే వెలుగొందుతున్నాయి. ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు సన్నాయి నొక్కులు నొక్కుతూ తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు. ఏది కాదు, మీరెవరు ఏ పార్టీ కూడా బీసీని ప్రధానమంత్రి చేయలేదు. ఏ పార్టీ కూడా గతం లోపల ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రులను బీసీలను చేయలేదు. ఏ పార్టీ కూడా రాష్ట్రపతులను, ఉపరాష్ట్రపతులను బీసీ ఎస్సీ ఎస్టీలను చేయలేదు. BJP పార్టీ ఉన్నత పదవులన్నీ కూడా ఈరోజు ప్రధానమంత్రి బీసీ, ఉప రాష్ట్రపతి బీసీ, రాష్ట్రపతి ఓ ఎస్టీ మహిళ, ఈ విధంగా సామాజిక న్యాయం పేద కులాలకే ఉన్నత పదవులు ఇచ్చినటువంటి ఘనత BJP పార్టీదని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ విషయం లోపల BJP పార్టీకి అందరూ మద్దతు ఇవ్వవలసిన అవసరం ఉంది. BJP బీసీ సంఘాలకు, బీసీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా సమావేశాలు ఏర్పాటు చేసి ప్రధానమంత్రికి మనం అందరం కృతజ్ఞతలు చెప్దాం. అన్ని కుల సంఘాలు జిల్లా స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి ప్రధానమంత్రి చేసినటువంటి ఈ గొప్పతనాన్ని గురించి హర్షం వ్యక్తం చేస్తూ ఆయనకు ఒక లేఖ పంపుతూ, మళ్ళా మన డిమాండ్లు ఏమున్నాయో, ఇంకా మన కొన్ని డిమాండ్లు ఉన్నాయి, అవి తీర్చడానికి ఇప్పుడు ఎట్లయితే జనగణన సడన్గా ప్రధానమంత్రి అనౌన్స్ చేసిండో, మన ఇంకా రెండు మూడు డిమాండ్లు ఉన్నాయి. కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టి జాతీయ స్థాయిలో తెలుగు రాష్ట్రాలు ఉన్న మాదిరిగా హాస్టళ్ళు, గురుకులాలు, fee reimbursement, scholarship, study circle, కార్పొరేషన్లు వీటిని ఇతర రాష్ట్రాల్లో పెట్టాలని కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు తప్పనిసరి ప్రధానమంత్రి గారు మొన్న కలిసినప్పుడు కూడా అదే చెప్తున్నారు. అమిత్ షాకు వన్ మంత్ కింద కలిసినప్పుడు చెప్పారు, సార్ బీసీల డిమాండు మేము ఏం అడుగుతున్నాం, మేము భారతమాత ముద్దు బిడ్డలు, మా వాట మాకు అడుగుతున్నాం. ఆయన అన్నాడు, బీసీ ప్రధానమంత్రినే బీసీని చేసినాడు, మీరు ఏది అడిగితే అది ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మే మేమేమి అడుగుతున్నాం, చదువు కావాలి, విద్య కావాలి, ఉపాధి కావాలి, ఉద్యోగం కావాలి అని అడుగుతున్నాం. ఇవి తప్పు కాదు కదా అని చెప్పి మేము అడుగుతున్నాం. భారతదేశంలో డెబ్బై కోట్ల మంది బీసీలను, ఇతర కులాలను అభివృద్ధి చేయకుండా భారతదేశం అభివృద్ధి అగ్రదేశంగా రూపొందని కూడా ప్రధానమంత్రికి నిర్ణయించడం జరిగింది. భవిష్యత్తులో ఇప్పుడు పునాది పడ్డది, బాట వేశారు. ఈ బాట ప్రకారం భవిష్యత్తు లోపల చట్టసభల రిజర్వేషన్లకు, కేంద్ర స్థాయిలో విద్యా ఉద్యోగాలలో సమాన వాటా, హాస్టల్ చదువుకోవడానికి హాస్టళ్ళు, గురుకులాలు, ఫీజు రియంబర్స్మెంటు, స్కాలర్షిప్ అన్ని రాష్ట్రాల్లో కూడా ఏర్పాటయ్యే అవకాశం లభిస్తుంది. ఇప్పటికే ప్రధానమంత్రి గారు భారతీయ BJP అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర స్థాయిలో జాతీయ బీసీ కమిషన్ ఏర్పాటు చేసి దానికి రాజ్యాంగబద్ధమైన హోదా కల్పించారు. రెండవది, అన్ని కులాలకు హోదా లభించాలని జస్టిస్ రోహిణి కమిషన్ను నియమించి కేంద్రంలో ఉన్నటువంటి రిజర్వేషన్లను ఏబిసిడి వర్గీకరణకు ఏర్పాటు చేశారు. ఇప్పుడు జనాభా లెక్కలు రాగానే ఏబిసిడి జీవో ఎంబడి వస్తుంది. అదేవిధంగా అత్యంత వెనుకబడిన కులాలకు ఐఐటి, ఐఐఎం లోపల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఇవ్వాలని ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నది. అది త్వరలో ఇంప్లిమెంట్ అయ్యే ప్రాసెస్ ఉన్నది. కాబట్టి.